నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లాలో కడెం ప్రాజెక్ట్ ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోకి వస్తున్న వరద నీరు, ఒక్క వరద గేటును ఓపెన్ చేసి నీటిని దిగువకు వదులుతున్న అధికారులు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు. ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై మూడు పాయింట్ మూడు వందల ఇరవై ఐదు అడుగులు. ప్రాజెక్టు సామర్థ్యం నాలుగు పాయింట్ ఆరు వందల తొంభై టీఎంసీ. ప్రస్తుత నీటి మట్టం మూడు పాయింట్ ఒకటి నాలుగు నాలుగు టీఎంసీ. ఇన్ఫ్లో నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు క్యూసెక్లు, అవుట్ఫ్లో నాలుగు వేల మూడు వందల నలభై ఆరు క్యూసెక్లు. తెరిచిన గేట్లు: ప్రాజెక్టుకు ఉన్న తొమ్మిది నంబర్ ఒక్క గేటును నాలుగు ఫిట్లు ఓపెన్ చేసి దిగువకు నీటి విడుదల. దిగువ ప్రాంత గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు, గొర్రెల కాపరులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని కోరిన ప్రాజెక్టు అధికారులు.